హాయ్ అండి, welcome to Aaradhyastories.
క్షీరసాగర మదనం సమయంలో దేవతలకు రాక్షసులకు సహాయం చేయడానికి శ్రీ మహావిష్ణువు కూర్మావతారంలో వచ్చాడు అని ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏమి జరిగిందో ఇప్పుడు చూద్దాం. అలా తాబేలు రూపం ధరించిన శ్రీహరి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ సముద్రంలోనికి ప్రవేశించి చిన్న ముత్యమును అరచేతిలో పెట్టుకొని పైకి ఎత్తినట్లు సముద్రంలో మునిగి ఉన్న మందర పర్వతమును పైకి ఎత్తి తన వీపు మీద పెట్టుకున్నాడు. దేవతలు రాక్షసులు ఎంతో సంతోషించారు. దేవదానవులు పాల సముద్రాన్ని మదించినంతసేపు మహాపర్వతం పడిపోకుండా ఉండి ఆ కార్యం దిగ్విజయం కావడానికి ఎంతో తోడ్పడ్డాడు శ్రీహరి. ఈ విధంగా క్షీరసాగర మదనం అనేక సంవత్సరాలు జరిగింది. ఆ నేపథ్యంలో ఒకానొక సమయాన పాలకడలి నుండి హాలాహలం అనే భయంకర విషం పుట్టుకొచ్చింది. ఆ కాలకూట విషం ఉగ్రరూపం దాల్చి మహావేగంతో నలువైపులా వ్యాపించసాగింది. ఆ కాలకూట విషం ఈ జగత్తు మొత్తాన్ని కాల్చివేసేలా ఉంది. అంతటా దేవతలు సర్వాంతర్యామి అయిన ఆ కైలాసపతిని వేడుకొన్నారు. కైలాసపతి వారి వేదనను విని అచట ప్రత్యక్షమై వారిని ఊరడించి బ్రహ్మాండంగా అన్ని వైపులా దావానంలా వ్యాపించున్న ఆ కాలకూట విషాన్ని సూక్ష్మరూపం కావించి తన అరచేతిలోకి తీసుకొని మృంగివేశాడు. ఆ విషాన్ని శివుడు తన గర్భంలోకి పోనివ్వకుండా కంఠమునందే నిలిపివేశాడు. దేవతలు రాక్షసులు కలిసి మరలా పాల సముద్రమును చిలకడం ప్రారంభించారు. అప్పుడు పాల సముద్రం నుండి ఏది కావాలంటే దాన్ని ప్రసాదించే కామధేనువు పుట్టుకొచ్చింది. యజ్ఞయాగాలకు ఆధారభూతమైన ఆ కామధేనువును మహర్షులు స్వీకరించారు. తరువాత ఉచ్చైశ్రవం అనే దివ్యమైన అశ్వం పుట్టుకొచ్చింది. దానిని దానవుల రాజైన బలిచక్రవర్తి తీసుకున్నాడు. ఆ తరువాత ఐరావతం అనే తెల్లని ఏనుగు, పారిజాతం అనే దివ్య వృక్షము ఒకదానెమ్మటి ఒకటి పుట్టుకొచ్చాయి. ఆ రెండింటిని దేవతల తరపున దేవేంద్రుడు తీసుకున్నాడు. తరువాత అత్యంత సుందరాంగులైన అప్సరసలు జన్మించారు. వారిని దేవేంద్రుడు తీసుకున్నాడు. తరువాత సర్వమంగళదాయకమైన జగన్మాత శ్రీ మహాలక్ష్మీదేవి జన్మించింది. దివ్యస్వరూపిణి అయిన లక్ష్మీదేవి తనకు అన్ని విధాలా తగిన వరుడు అని గ్రహించి శ్రీ మహావిష్ణువును ఆమె వరించింది. అంతటా శ్రీహరి ఆమెకు తన వక్షస్థలములో స్థానం ఇచ్చి లక్ష్మీదేవిని స్వీకరించారు. మరలా సముద్రమథనం సాగింది. దేవదానవుల కృషి ఫలించి అమృతం నిండిన పూర్ణ కుంభంతో ధన్వంతరి పాలసముద్రం నుండి బయటికి వచ్చాడు. ధన్వంతరి చేతులలోని అమృత కలశం చూడగానే దుష్టులైన రాక్షసులు బలగర్వంతో అమృత కలశంను లాక్కొని పారిపోయారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కోటి దివ్యకాంతుల తేజస్సుతో అతి సౌందర్యవతిగా జగన్మోహినిగా అవతరించాడు. ఆ మోహిని అందచందాలకు రాక్షసులు ముగ్ధులై ఆమె వశులైనారు. వెంటనే జగన్మోహిని రాక్షసులను మాయచేసి ఆమె అందచందాలను తలుకు బెలుకులతో దానవులను భ్రమలో పెట్టి అమృతాన్ని దేవతలకు పంచిపెట్టింది. రాక్షసులకు ఒక్క చుక్క కూడా దక్కలేదు. అమృతం సేవించిన దేవతలు ఎంతో తేజవంతులుగా, బలపరాక్రమవంతులుగా, చావులేని వారుగా తయారైనారు. ఇది గమనించిన రాక్షసులు మనము మోసపోయామని గ్రహించి దేవతలపై యుద్ధానికి దిగారు. దేవతలు అమిత బలవంతులుగా మారారు. కాబట్టి సునాయాసంగా రాక్షసులను ఎదిరించి తరిమి కొట్టారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు దేవతలనే కాకుండా లోకాలను కూడా కాపాడినాడు. శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గావించాడు. ఈ విధంగా శ్రీ కూర్మావతారం పరిసమాప్తమైనది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.